రావడం కుదరదన్నా బానే వచ్చేసావే ఆఖరి నిమిషంలో పని క్యాన్సిల్ అయిందమ్మా అందుకే వచ్చాను మా అన్నయ్య సరే అన్నయ్య అతనే పెళ్లి కొడుకు నమస్కారం అండి సారీ అండి రామ్ అన్న మాట్లాడాలి పదాలు ఏంటి అన్నయ్య ఇప్పుడు ఆ డోర్లు ఓపెన్ కావాలండి ఈయన గారి ప్రివ్యూ ఏదో ఆయన చూసినట్టు ఉన్నాడు లోపలికి వెళ్ళి ప్రివ్యూ రాసేస్తున్నాడు వదిలేదు రా ఏ పక్కన వర్షం పడేలాగుంది మిమ్మల్ని అందరినీ ఇంత గా ఎందుకు పిలిపించానంటే మన ఊరి గ్రామ దేవత ఊళ్ళమ్మ అమ్మవారి గుడిని త్వరలో దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకోబోతున్నారు స్వాధీనం చేసుకోవడం అంటే మనం చందాలు వేసుకుని అమ్మవారి హుండీ కానుకలతోటి మాన్యం భూములతోటి పూజలు ఉత్సవాలు నిర్వహించాం ఇక నుండి అన్ని పనులు దేవాదాయ శాఖ వారే దగ్గరుండి నిర్వహిస్తారు అదేంటి బావా గుడికి మూల వేయించింది మనం దుస్తంభం తెప్పించింది మనం ఉత్సవాలు జాతరలు చేయించేది మనం అటువంటిది ఉన్న పడ గుడిని గవర్నమెంట్ తీసుకోవడం ఏంటి బావా ఎన్నాళ్ళు మనం ఉన్నాం కాబట్టి అన్ని పనులు మనమే చేసుకొచ్చాం ఇప్పుడు మన పిల్లలు బాగా చదువుకున్నారు ఎక్కడెక్కడో సెట్ అయ్యారు మన తర్వాత ఇవన్నీ ఎవరు చూస్తారు పైగా కలెక్టర్ గారు మన గుడిని చెప్తే మన ఊరికి హై స్కూలు హాస్పిటల్ వాటర్ ట్యాంక్ కట్ చేస్తామని మాటిచ్చారు అందుకని ఈ గుడిని గవర్నమెంట్ వరకు అప్పచెప్పడమే మంచిదని నా అభిప్రాయం టైమ్ స్ట్రోక్ కదా ప్రాబ్లం ఏమీ లేదు కానీ నెక్స్ట్ టైం రాకుండా చూసుకోవాలి ఎక్కువ ఆందోళన పడుతున్నట్టున్నారు రెండు రోజులు డిశ్చార్జ్ చేస్తాను ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను చెప్తే వింటేగా ఇరవై నాలుగు గంటలు ఉంటాడు ఇప్పుడు చూడేమైందో అంతా మీ మీరు మీరెందుకు పనికి రాకపోవటం ఆయన ఈ వయసులో కూడా కష్టపడాల్సి వస్తుంది మరి వాళ్ళకి ఎంత చెప్పినా ఉపయోగం లేదు కానీ వాళ్ళని బయటికి వెళ్ళమను నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి ఓ పెద్ద పెటాపురం జమీందారు మరి వందల ఎకరాలు ఉన్నాయి సీక్రెట్ గా పనిచేయాలముడు నువ్వు మొత్తం రాయించుకోరా ఏడు తాత తర్వాత మాట్లాడుకుందాం ముందు నువ్వు రెస్ట్ తీసుకో ఒరే ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాల పొలం ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాలు ఉంది ప్రస్తుతం కోట్లో ఉంది ఆ విషయం నాకు తెలుసు తాత దాని గురించి నువ్వు టెన్షన్ పడకు అరే చిన్నోడా నేను బతుకుతారని నాకు అనిపించట్లేదురా తాత మాటలు నీకో విషయం తెలియాలి ఇరవై ఆరు సంవత్సరాలకి సరిగ్గా నువ్వు పుట్టడానికి రెండు రోజుల ముందు ఊర్లో ఎవరికి బంగారు నగలు చేయాలన్నా మీ నాన్న నేను చాలా నమ్మకంగా చేసేవాళ్ళం అప్పుడు మీ అమ్మ నిండు గర్భిణి నువ్వు కడుపులో ఉన్నావు అదే సమయంలో మా మీద మా పని మీద ఉన్న నమ్మకంతో ఊరి పెద్దలు ఉడికి పిలిపించి కుండీలో వేసిన ముడుపుల బంగారం వంద కాసులు మాకిచ్చి అమ్మవారికి నగలు చేయమన్నారు మాకు ఆ పని రావడం అమ్మవారి దయ్యా అనుకున్నాం ఒకరోజు కడుపుతో ఉన్న మీ అమ్మని మీ నాన్న పరీక్ష కోసం ఆసుపత్రికి తీసుకెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది ఆసుపత్రిలో డాక్టర్స్ ఇద్దరి తలకి బలంగా దెబ్బలు తగిలాయి ఇక్కడైతే బతికించడం కష్టం త్వరగా హైదరాబాద్ తీసుకెళ్లడం చెప్పడంతో వెంటనే నేను వెనక ముందు ఆలోచించకుండా హైదరాబాద్ పెద్ద ఆస్పత్రికి తీసుకెళ్లాను అక్కడ డాక్టర్స్ ఇద్దరికి వైద్యం చేయాలంటే చాలా ఖర్చవుతుంది అంత భరించగలవా అని అడిగారు మీ అమ్మా నాన్నని ఎలా అయినా బతికించుకోవాలనే తపన కానీ చేతిలో చిల్లిగా అవ్వలేదు ఎక్కడా డబ్బు పుట్టలేదు ఇంకా చేసేది లేక అంతా అమ్మవారి మీదే భారం వేసి జనం ఇచ్చిన అమ్మవారి ముడుపుల బంగారాన్ని అమ్మేసి ఆ డబ్బు ఆస్పత్రిలో కట్టాను అక్కడ డాక్టర్స్ చాలా ప్రయత్నించారు కానీ మీ అమ్మ నాన్న నాకు దక్కలేరు ఆపరేషన్ చేసి నిన్ను మాత్రం బతికించి నా చేతిలో పెట్టాను మీ అన్నల్ని నిన్ను తీసుకుని ఊరొచ్చాను మీ పెంపకం భారం అంతా నా మీద పడింది నేను భయపడుతున్నట్టే ఓ రోజు ఊరి జనం అమ్మవారిని అడగడానికి వచ్చారు వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు చెప్తే బరువు పోతుందని భావించి మనసులోనే అమ్మవారికి క్షమాపణలు చెప్పుకుని గిల్టు నగలు చేశాను భయపడుతూనే ఆ గిల్టు నగలు తీసుకుని గుడికి బయలుదేరాను నేను చేసిన చాలా పెద్ద తప్పని తెలిసిన వేరే మార్గం లేక నగలు ఊరి పెద్దలకు అప్పగించాను అవి నిజమైన నగలు అనుకుని ఊరి జనం నా ఫలితాన్ని మెచ్చుకుని అమ్మవారికి అలంకరించారు నాకిప్పటికీ గిల్టు నగలు ధరిస్తుంటే ఏం కాదు నువ్వు చెప్పేది ఎన్నేళ్ళు అమ్మవారికి అలంకరిస్తుంది గిల్ట్ నగలతోనా ఆనాడు వేసిన పిల్లకడుగు ఇరవై ఆరు ఏళ్ళుగా మళ్ళీ ఆ గుళ్ళు అడుగు పెట్టలేదు అమ్మవారి ముందు మొహం చూపించాలంటే ధైర్యం చాలట్లేదు ఎలాగైనా అమ్మవారికి మళ్ళీ నగలు చేయిద్దామని నా శక్తి మేరకు ఇరవై తులాల బంగారు పోగు చేశారు కానీ దాన్ని కూడా మీ అదైనా ఎక్కట్లో నాశనం చేశారు ఇన్నాళ్ళు నమ్మింది వీళన అని ఊళ్ళో వాళ్ళు ఒక్క మాట అంటే బతుకున్నా రా అమ్మవారి శాపం అనుకుంటా అందుకే ఇంతవరకు ఏ ఆడపిల్ల మరింట్లోకి అడుగు పెట్టలేదు మీ అన్నయ్యలకే కాదు నీకు పెళ్ళవులనిపిస్తు ఇప్పుడు ఏం చదువుతా చేసిన తప్పును సరిదిద్దుకోవాలి అమ్మవారి నగలు తిరిగి ఇచ్చేయాలి చిన్న నేను చచ్చిపోయే లోపల ఒక్కసారి అమ్మవారి చూపిస్తా సరే సరే నువ్వు రెస్ట్ తీసుకో నేనేదోటి ఆలోచిస్తాను చెప్పింది ఓం ఇంతకాలం అమ్మవారికి అలంకరించిన నేను గెలుతున్నా ఇప్పటివరకు ఇప్పటి వరకు ఈ విషయం వాళ్ళకి తెలియలేదారా ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక అమ్మవారిని మామూలుగానే దర్శనం చేసుకుని ఇవ్వండి కానీ ఇప్పుడు తెలిసాక మా తాతలాగా ఆ అమ్మని చూడాలంటే నాకు కూడా ధైర్యం సరిపోవట్లేదురా ఎలాగైనా అమ్మవారికి ఒరిజినల్ నగలు చేసి వేసేయాలిరా ఎలా రాండా వంద సవర్ల బంగారం అది ఒక నెలలో రే అవతల దేవదాయ శాఖ వాళ్ళు ఎస్టిమేషన్ కూడా వేస్తున్నారా ఇవాళ నేను బతికేలా భూమి మీద నిలబడ్డానంటే అమ్మవారి నగలు అమ్మబెట్టి మా తాత చేసిన తప్పు అంటే ఆ తప్పులు మా తాతకంటే ఎక్కువ భాగం నాకే ఉంది అందుకే ఆ నగలు నేనే చేయాలి ఇది భారం కాదురా బాధ్యత నేనే మమ్మల్ని మా ఇంటికి రావే నాలుగు రోజులు ఉండిపోదు గాని అబ్బా నువ్వు ఎందుకు వినిస్తున్నావు నాకు తెలీదు గాజులు కుట్టేయడానికే కదా ఏం అక్కర్లేదు నేను మీ అన్నయ్య దగ్గరే ఉంటాను నువ్వు ఎక్కడైనా ఉండవే నువ్వు చచ్చాక నీ గాజులు నాకే రావాలి రాకపోతే అప్పుడు చెప్తా చెప్తావు ఇప్పుడే లావర్ కలిసి వస్తానరా మన పొలం మన చేతికి రావడానికి ఇంకొక ఆరు నెలలు పడుతున్నట్టున్నారు అది అమ్మేసి ఆ నగలు చేయదా అనుకున్నాను ఇప్పుడు అది కూడా లేదు కుదిరేళ్ళు చెప్తే రోల్డ్ రోల్ నగలు తెచ్చి బ్యాంక్ లో పెట్టి లోన్ తీసుకుందాం అది ఎలాగ నీ చేతిలో పనే పైగా లోన్ కూడా నువ్వే ఊరుకోరా మన బ్యాంక్ లో లక్ష రూపాయలకి ఎవరికి లోన్లు ఇవ్వట్లేదు కదరా నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది ఇప్పుడు ఆ మేనేజర్ గారు ఏం చేస్తున్నాడు సువర్ణ వచ్చినప్పుడు అలా ఎవరో ఒకళ్ళు నగలు తీసి దానికి ఎత్తనాడు అదేం చేస్తుంది మళ్ళీ మూడు నాలుగు రోజులు పట్టు పెట్టేస్తుంది అయితే నేనేమంటానంటే చాలా రోజుల నుంచి తాకట్లో ఉన్న కస్టమర్ నగలన్నీ తీసి అమ్మవారి నగలు చేయించి అలంకరించేద్దాం విను ఇంకో ఆరు నెలలు నీ పొలం చేతికి వచ్చేద్దా వెంటనే అమ్మేసి క్యాస్ టీ చేయనగలైతే తీసినా అన్ని చేంజ్ చేసి అక్కర్లో పెట్టద్దాం కోరా జాబ్కే రిస్క్ రెండు మనిషులకు తెలిపితే ఫ్యామిలీ రిస్క్ వద్దు ఆలోచించుకో